మనకి సమస్యలు రాకుండా చూసుకోవడానికి ముఖ్యమైనటువంటి విషయాల్లో ఒక విషయం చెప్తాను. మనకి వంద మంది తెలుసు. వంద మంది వ్యక్తులుతో మనం మాట్లాడుతూ ఉంటాం, పరిచయాలు ఉంటూ ఉంటాయి. వంద మంది వ్యక్తుల యొక్క మనస్తత్వాలు ఒకేలాగా ఉండవు. ఒక్కొక్కరిది ఒక్కొక్క మనస్తత్వం. అలాంటప్పుడు కొన్ని మనస్తత్వాలు కలిసి పార్టీ ఓరియంటెడ్గా మారుతాయి, అంటే ఒక గ్రూప్స్గా మారుతాయి. ఆ వంద మందిలో పది గ్రూపులు, లేకపోతే ఒక పదిహేను గ్రూపులు, అలా వ్యక్తిత్వాలను బట్టి వాళ్ళు గ్రూప్స్గా మారుతారు. అది మనకు తెలియదు. అలాంటప్పుడు మన ముందు ఎవరైనా వ్యక్తి ఎవరి గురించి అయినా థర్డ్ పర్సన్ గురించి మాట్లాడుతున్నప్పుడు అది బ్యాడ్ అయినా పాజిటివ్ అయినా, ముఖ్యంగా బ్యాడ్గా మాట్లాడినట్టయితే ఆ విషయాలను తీసుకుని వెళ్ళి ఆ వ్యక్తి ఆ వ్యక్తికి తెలియజేయకూడదు. ఈ వ్యక్తి ఇలా అన్నాడు నీ గురించి తప్పుగా అని. అలా తెలియజేస్తే ఏమవుతుంది అంటే భవిష్యత్తులో అది చాలా ప్రమాదకరంగా మారి మనం మనకు మనమే సమస్యలు తెచ్చుకున్న వాళ్ళ వారముగా అవుతాం. అందుకనే ఎక్కడి విషయాలు అక్కడ మర్చిపోవాలి అని పెద్దలు చెప్పింది నిజమే అని మనం గమనించాలి.